నమస్కారం, welcome to saimedia friends. ఇప్పుడే అందిన వార్త, దేశమంతా షాక్, సుప్రీం కోర్టు సంచలన తీర్పు. ఆ వివరాలేంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన నిటారి వరుస హత్యల కేసులోని సుప్రీంకోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. దాదాపు 19 ఏళ్ల సుదీర్ఘ జైలు జీవితం తర్వాత నిందితుడు సురేంద్ర కోహ్లీని నిర్దోషిగా ప్రకటిస్తూ విడుదలకు ఆదేశించింది. 2005, 2006లోని నోయిడా సమీపంలోని నిటారి గ్రామంలో చిన్నారులు, యువతులు అదృశ్యమవడంతో మొదలైన ఈ కేసు 2006 డిసెంబర్ 29న మొనేందర్ సింగ్ పంధేర్ ఇంటి వెనుక మురికి కాలువలోని 8 మంది చిన్నారులు అస్థిపంజరాలు బయటపడడంతో దేశవ్యాప్తంగా సంచలనం రేపింది. సిబిఐ దర్యాప్తులో పంధేర్ సింగ్తో పాటు ఆయన ఇంట్లో పనిచేస్తున్న సురేందర్ కోహ్లీని చాక్లెట్స్ ఆశ చూపి చిన్నారులపై అత్యాచారం, హత్య, నరమాంస భక్షణ వంటి ఆరోపణల్లోని సిబిఐ కోర్టు మరణశిక్ష విధించింది. అయితే 2023లో అలహాబాద్ హైకోర్టు కోహ్లీని 12 కేసుల్లో, పంధేర్ని 2 కేసుల్లో నిర్దోషులుగా ప్రకటించి పంధేర్ను విడుదల చేసింది. అనంతరం సిబిఐ బాధిత కుటుంబాల అప్పీళ్లను సుప్రీంకోర్టు తిరస్కరించింది. మరోవైపు 15 ఏళ్ల బాలికపై అత్యాచారం, హత్య కేసులో సుప్రీంకోర్టు విధించిన మరణశిక్ష రద్దు కోరుతూ సురేంద్ర కోహ్లీ క్యూరేటివ్ పిటిషన్లు దాఖలు చేశారు. మంగళవారం దీనిపై విచారణ జరిపిన సర్వోన్నత న్యాయస్థానం సరైన ఆధారాలు లేవని, విచారణలో లోపాలు ఉన్నాయని పేర్కొంటూ కోహ్లీ విడుదలకు ఆదేశాలు ఇచ్చింది.